తల్లులకు, పత్రికా విలేకరులకు, సభలో ఉంటున్న పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాం.
నుంచి ప్రయాణాలు అవ్వటం, ఈరోజు మీటింగ్ ఈ రోజు మీటింగ్ అని ప్రత్యేకంగా రావడం, మన మంత్రివర్యులను చూడడం, మనకు మన ప్రభుత్వం ఎన్నో పథకాలు తలపెట్టింది. కానీ ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి. 5 రూపాయలు అందులో ఎవరికైనా హార్ట్ అటాక్ కానీ కిడ్నీ ప్రాబ్లం కానీ వస్తే వాళ్ళకి 5,000 రూపాయలు ఉచితంగా ఇంట్లో కూర్చొని వాళ్ళు అనారోగ్యంతో ఉంటారు కాబట్టి వాళ్ళు తినేదానికి 5,000 రూపాయలు ఉచితంగా ప్రభుత్వం ఇస్తుంది. మనకు 25 లక్షలు మీకు గుర్తుంటే మీరు నన్ను గుర్తించండి అన్నారు కాబట్టి ఆయన చేసిన పనులను మీరు గుర్తించుకుని ఆయనకు సహాయం చేయండి. మనం మన మంత్రివర్యుల ఇంటికి పోయినట్టు పోవద్దు. ఎవరు కూడా ఎవరికైనా సమాధానం చెప్తారు. ఒకసారి ఫోన్ చేసినప్పుడు ఫోన్ తీయకపోతే మరలా ఎవరమ్మా ఫోన్ చేసిందని మాట్లాడతారు. అలాంటి మంత్రి మనకు ఎప్పుడు రారు, అలాంటి ప్రభుత్వం మనకు రాదు.
దయచేసి అధికారులందరూ కూడా ఇక్కడ గౌరవ మంత్రివర్యులు వారు అర్జీలు తీసుకునే.
కొంచెం అందరూ బాగా నిలబడి ఫ్రీగా మహిళలందరూ కూడా ఇక్కడ వచ్చేసిన ప్రతి అక్క చెల్లెమ్మ అందరికీ కూడా.
జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన చేత కాదు, బటన్ నొక్కడం ఒక్కటే తెలుసు. పరిపాలన అంటే బటన్ నొక్కడం ఒక్కటేనా అని అవహేళన చేసినటువంటి ఈ చంద్రబాబు ఈరోజు ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి ఏం మాట్లాడుతున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క బటన్ నొక్కితే నేను 4 బటన్లు నొక్కుతాను అని చెప్పాడు. ఈరోజు మొన్న ఏమి మాట్లాడాడు ఈ పెద్ద మనిషి? అమ్మఒడి కరోనా కష్టకాలంలో పిల్లలు స్కూళ్ళకు వెళ్ళకపోతే ఎవడి బాబు సొమ్మని జగన్మోహన్ రెడ్డి గారు తల్లులకి అమ్మఒడి ఇచ్చాడు. అసలు పిల్లలే స్కూలుకు పోకపోతే తల్లుల ఖాతాలో ఎవడి బాబు సొమ్మని జగన్మోహన్ రెడ్డి గారు 15,000 రూపాయలు జమ చేశాడు అని చెప్పి మాట్లాడాడు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఒక బిడ్డ ఉంటే 15,000 ఇస్తా, ఇద్దరు బిడ్డలుంటే 30,000 ఇస్తా, ముగ్గురు బిడ్డలుంటే 45,000 ఇస్తా, నలుగురుంటే 60,000 ఇస్తా, మీరు ఎంతమంది బిడ్డల్ని కన్నా అందరికీ 15,000 రూపాయలు చొప్పున మొత్తం నేను మీకు డబ్బులు ఇస్తాను అని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నాడు. మొన్న 2014 ఎన్నికల్లో ఇదే విధంగా ఒక మాట చెప్పాడు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు. పాపం ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, చంద్రబాబు నాయుడు ఓట్లు వేశారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. వచ్చిన తర్వాత పాపం అన్నదమ్ముళ్ళు కలిసి ఉండేటువంటి వాళ్ళు అన్యోన్యంగా పాపం కుటుంబంలో వాళ్ళు, అరే చంద్రబాబు నాయుడు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు, మన ఇద్దరం కలిసి ఉన్నాం, నీకు ఒక కొడుకున్నాడు, నాకు ఒక కొడుకున్నాడు, మన ఇద్దరం కలిసి ఉంటే నీ కొడుకు నా కొడుకు ఒక్కడికి ఉద్యోగం వస్తుంది, కాబట్టి మన ఇద్దరం వేరుపోతే నీ కొడుకు ఉద్యోగం వస్తుంది, నా కొడుకు ఉద్యోగం వస్తుంది, ఇద్దరికి ఉద్యోగాలు వస్తాయని అన్యోన్యంగా ఉన్నటువంటి ఉమ్మడి కాపురాలు వేరుపోయాయి తప్ప ఈ దరిద్రులు ఒక్కరికి ఒక్క పాపం ఒక కుటుంబానికి ఒక్క ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా అని చెప్పి సందర్భంగా అడుగుతా. ఎవరికి ఇవ్వలేదు చంద్రబాబు, ఏ బిడ్డకి ఇవ్వలేదు. తన బిడ్డకు మాత్రం, తన కొడుకు లోకేష్ కి మాత్రం ఎమ్మెల్సీ ఇచ్చాడు, మంత్రి ఇచ్చాడు, అన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు ఇచ్చాడు తప్ప తర్వాత అర్థమైంది, ఇంటికి ఒక ఉద్యోగం, ఇంటికి ఒక ఉద్యోగం అంటే అందరూ మన ఇంటికి ఒక ఉద్యోగం, మన ఇంటికి ఉద్యోగం అనుకున్నారు. పిచ్చోళ్ళారా, నేను చెప్పింది మీ ఇళ్ళకు ఉద్యోగం కాదు, నా ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి నా కొడుకు ఉద్యోగం ఇచ్చుకున్నానని చెప్పి చెప్పాడు Chandrababu Naidu.
GVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
అదే చంద్రబాబు నాయుడు మరలా ఈ రోజు రంగప్రవేశం చేసి మాట్లాడుతున్నాడు. మహిళలకు సంబంధించిన రుణమాఫీ అని చెప్పి మోసం చేయలేదా? రైతులకు సంబంధించిన రుణమాఫీ అని చెప్పి మోసం చేయలేదా? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పి మోసం చేయలేదా? ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని మోసం చేయలేదా? ఈ అన్ని మోసాలు చేసినటువంటి చంద్రబాబు ఏమీ తెలియనట్టుగా కొత్తగా ఈ రోజు వచ్చి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. చంద్రబాబు చెప్తున్నాడు, నేను అభివృద్ధి చేస్తాను అని. ఎందుకు అభివృద్ధి చేయలేకపోయావు? 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసావే, ఆ 14 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఎందుకు రాలేదు? వర్షాలు వచ్చాయి, వరదలు వచ్చాయి. 2014లో నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, 2015లో ఈ జిల్లాలో వరదలు వచ్చాయి. జిల్లాలో వరదలు వస్తే ఈ పక్కన ఉన్నటువంటి ఈ చెన్నై రహదారి కొట్టుకుపోతే మనుబోలు దగ్గర దాన్ని పట్టించుకున్నటువంటి నాదులే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే జగన్మోహన్ రెడ్డి గారి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే దానికి సంబంధించినటువంటి రోడ్డు పూర్తి చేసి మన నాయకులందరినీ తీసుకువెళ్ళి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోడ్డు పూర్తి చేశాడు అని చెప్పి చూపించినటువంటి నేపథ్యం. ఎందుకు చేయలేకపోయాడు? అదో సోమిరెడ్డి మంత్రిగా పనిచేశాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. పోయేటువంటి రోడ్డు రిపేర్ చేయలేనటువంటి మీరు ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి.